నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీలో నిత్యం ఏదో ఒక అంశంతో సతమతమవుతూ ఉంటుంది. మరోవైపు తెలంగాణలో బీజేపీ పాగా వేయాలని ఒక లక్ష్యం ఉన్నప్పటికీ కొద్ది కొంత అందని ద్రాక్షలాగే బీజేపీ అధిష్టానానికి అది మారుతోంది. మరోవైపు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతల తీరుతోటి కొంత అధిష్టానానికి కూడా కొంత తలనొప్పిగా మారుతుంది. అంటే వాస్తవానికి ఇవాళ జరుగుతున్నటువంటి విషయం కొంత హాట్ టాపిక్ బీజేపీలో ఏంటంటే, జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియలో అనుసరిస్తున్నటువంటి తీరుపైన కొందరు నేతలు, కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే జిల్లాకు ఐదేసి పేర్లతో ఆశావాహుల లిస్టు సమర్పించాలన్న హైకమాండ్ ఆదేశాలని కొంత కొందరు పరిశీలకులు దీనిపై తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారనే ఒక అనుమానాలు, చర్చ బలంగా బీజేపీలో సాగుతోంది. వాస్తవానికి బీజేపీ జిల్లా అధ్యక్షుల నియామకానికి ముందే ఇది లొల్లు షురు అయిందని చెప్పుకోవాలి. నియామక ప్రక్రియకు సంబంధించి అనుసరిస్తున్నటువంటి విధానం పైన పార్టీ నాయకులు, కార్యకర్తలు కొంత తీవ్రమైనటువంటి ఆగ్రహం, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంటే కొన్ని జిల్లాలోనైతే ఏకంగా ఈ ప్రక్రియను తప్పుపడుతూ జాతీయ నాయకత్వానికి ఫిర్యాదులు పంపేందుకు కూడా సిద్ధమవుతున్నట్లుగా కొంత సమాచారం అయితే ఉంది. సో ఇప్పుడు ఉమ్మడి వరంగల్, మెదక్ జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లాలు, అట్లాగే హైదరాబాద్ ఇతర జిల్లాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నట్లుగా కొందరు పార్టీ నాయకుల మధ్య అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే గతంలో కూడా జిల్లా అధ్యక్షుల నియామకం సందర్భంగా అభిప్రాయ సేకరణలో వెల్లడైనటువంటి వ్యక్తులను కాకుండా ఇతరులకు అధ్యక్షులుగా అవకాశం కల్పించారని ఇవాళ కొందరు నేతలు బాహాటంగానే చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది బీజేపీలో. సో అప్పట్లో కొందరిని జిల్లా అధ్యక్షులుగా నియమించడం పైన కూడా బాగా ఘర్షణ వాతావరణం దిగేలాగా బహిరంగంగానే విమర్శలు గుప్పించుకునేలా కూడా కొంత పరిస్థితులు మారాయి. అది కూడా ఇవాళ గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు కూడా రాష్ట్ర పార్టీ నేతలు జిల్లాల్లో పర్యటించి క్యాడర్ నుంచి చేపడుతున్నటువంటి అభిప్రాయ సేకరణ, దాని ఆధారితంగా జాతీయ పార్టీకి పంపుతున్నటువంటి ఆశావాహుల జాబితాల పైన కొంత కారాలు మిరియాలు నూరే పరిస్థితికి వచ్చింది. అంటే కొన్ని జిల్లాల పరిశీలకులుగా వెళ్తున్నటువంటి కొందరు నాయకులు స్వతంత్రంగా వ్యవహరించకుండా, నిజమైనటువంటి అభిప్రాయ సేకరణ జరపకుండా ఎవరి ప్రభావానికో లోనైతే ఆశావాహుల జాబితాను సిద్ధం చేశారనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇక ఆయా జిల్లాల్లో పర్యటించినటువంటి పరిశీలకులు, పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి కొంత అధ్యక్షుడి నియామకం పైన పూర్తి స్థాయిలో అభిప్రాయ సేకరణ జరగకుండానే జాబితాలు సిద్ధం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా కొంత అధిష్టానం దృష్టికి కొంత వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి బీజేపీలో నెలకొంటోంది. మరోవైపు రాష్ట్ర అధ్యక్షుడినిగా ఎవరు నియమించాలనే మీమాంసలో ప్రస్తుతం అధిష్టానం తలమునకలవుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా అధ్యక్ష పదవులు కూడా ఆశిస్తున్నటువంటి వారి కార్లలోనే కొందరు పరిశీలకులు తిరుగుతుండటంతో వారికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ల్లో కూర్చొని ఆశావాహుల జాబితాను తయారు చేస్తున్నారని కూడా మరికొందరు ఆరోపణలు కూడా చేస్తున్నారు. అంటే కొన్ని జిల్లాల్లో ఎక్కువ మంది జిల్లా అధ్యక్షుడిగా కోరుకుంటున్నటువంటి వ్యక్తి పేరు కాకుండా తమకు నచ్చినటువంటి పేర్లతో లిస్ట్ సిద్ధం చేస్తున్నారనే అనుమానం కూడా ఎక్కువ శాతం బీజేపీలో వినిపిస్తుంది. ఇక అధ్యక్షుల నియామకానికి ఒక్కో జిల్లా నుంచి ఐదేసి నుంచి పదేసి పేర్లు జాబితాలో తయారు చేసి పంపించాలన్న జాతీయ నాయకత్వం ఆదేశాలను సైతం కొందరు నేతలు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక రాష్ట్ర నేతలు సమర్పించినటువంటి జాబితాల ఆధారితంగా ఒకటి రెండు రోజుల్లోనే జిల్లా అధ్యక్షులను కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో సమర్థులైనటువంటి వారికి పదవి లభిస్తుందా లేదా అనే ఆందోళన క్యాడర్లో కొంతమంది లీడర్లలో కొంత వ్యక్తమవుతుంది. సో ఇప్పుడు సంస్థాగతంగా చూస్తే తెలంగాణ రాష్ట్రాన్ని పార్టీ పరంగా మొత్తం ముప్పై ఎనిమిది జిల్లాలుగా విభజించారు. కానీ ఇవాళ హైదరాబాద్ నగరాన్ని నాలుగు జిల్లాలుగా ఇవాళ విస్తరించినటువంటి పరిస్థితి. హైదరాబాద్ సెంట్రల్గా మలక్పేట్, భాగ్యనగర్, గోషామహల్, గోల్కొండ, మహంకాళి, సికింద్రాబాద్ ఇట్లా అన్నీ కలిపి నాలుగు జిల్లాలుగా, రంగారెడ్డి అర్బన్ రూరల్ జిల్లాలు, మేడ్చల్ మల్కాజ్గిరి అర్బన్ రూరల్ జిల్లాలు, ఇలా వివిధ శాఖలుగా జిల్లాలను విభజించి మొత్తానికి అధ్యక్షులు వేసే కార్యక్రమం బీజేపీ తీసుకుంటుంది. ఇక అధ్యక్షుల నియామకం కంటే ముందే కొత్త లొల్లి బీజేపీకి తలనొప్పిగా మారుతుంది. For more videos please watch hashtag.